అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శుభం శంకరం. జఠాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. అనసూయాసుతం రత్నం దత్తం చ త్రిమూర్త్యాత్మకం నిర్మలాశ్రమ సంవాసం నమామి స్మర్తృగామినం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. భగవద్భక్తులకు దత్తాత్రేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం లభించుగాక. ఇది శ్రీ దత్త నిర్మలాశ్రమాలయం మల్లారంలో ఉంది. మా భక్తులకు శిష్యులకు అందరికీ విదితమే. అయితే ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున స్వామివారికి విశేష సేవలు చేస్తాం. మన దత్తక్షేత్రంలో ప్రతి పర్వ దివసాన్ని లక్ష్మీ నరసింహస్వామి వారి జయంతి వచ్చినప్పుడు ఆ రోజు, శివరాత్రి వస్తే శంకరునికి, వినాయక చవితికి వినాయకునికి, శ్రీపాద వల్లభ జయంతికి శ్రీపాద వల్లభుల వారికి, నరసింహ సరస్వతి జయంతి రోజున నరసింహ సరస్వతి స్వామి వారికి, దత్త జయంతి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, అందరికీ విదితమే. ప్రతి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగానే నిర్వహిస్తాం. నే రేపు మహాశివరాత్రి పర్వదివసాన్ని పురస్కరించుకొని మన ఆలయంలో స్థిరమై ఉన్న శ్రీమత్ కోటిలింగేశ్వర స్వామి గిరిజా సమేతుడై ఉన్నాడు. గిరిజా సమేతుడైనటువంటి శ్రీ కోటిలింగేశ్వర స్వామి వారికి అద్భుతమైనటువంటి సేవలు రేపటి రేపటి కార్యక్రమంలో చేసుకోబోతున్నాం. దీనికి ప్రతి సంవత్సరం భక్తులు ఎంతో మంది వేలాదిగా తరలి వస్తూనే ఉంటారు. వేలాది మంది భక్తులచే రేపు స్వామివారు అభిషేక సేవలు పొందుతారు. అది ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి తతంగమే. దాని గురించి ప్రత్యేకంగా కొత్తగా వివరించి చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. ముఖ్యంగా రేపు జరగబోయే మహాశివరాత్రి మహోత్సవంలో ప్రతి సంవత్సరం ఏ రకంగానైతే చేస్తామో అన్ని సేవలు అదే విధంగా చేస్తూ సాయంకాలం ఋషి పూజ, నందీశ్వర పూజ అనేవి విశేషంగా ఈ సంవత్సరం తలపెట్టాం.
ఋషి పూజ తర్వాత నందీశ్వర పూజను, దీన్ని చూడటం ద్వారా, చేయటం ద్వారా మాత్రమే కాదు, చూడటం ద్వారా సంతాన సమస్యలు, సంతానం వృద్ధి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఏదైనా బాలారిష్టాలు ఏవైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. దాని నిమిత్తం ఇది ప్రతి మాస శివరాత్రి కూడా చేయవచ్చు. నందీశ్వరుని యొక్క అభిషేకము ప్రతి మాస శివరాత్రి చేయవచ్చు. కానీ మహాశివరాత్రి రోజున చేయటం అనేది చాలా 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 విశేషమైనటువంటి సుదినం. దానికోసం మన పీఠం యొక్క భక్తులకు, శిష్యులకు అందరికి కూడా మేలు కలగాలనేటువంటి సత్సంకల్పంతో రేపు మన క్షేత్రంలో ప్రదోష వేళలో ఆరున్నర గంటలకు ఋషి పూజ, ఋషి పూజ అనంతరం నందీశ్వర పూజ, నందీశ్వర పూజ అయిన తర్వాత ఇక రేపటి కార్యక్రమాల గురించి మీకు అన్నీ చెప్పే ఉంటాను. అయినా మళ్ళీసారి కూడా చెబుతాను. రేపటి కార్యక్రమాల్లో మొత్తం భాగాలు పొద్దున్నే నాలుగున్నర ఐదు గంటల మధ్యలో సుప్రభాత సేవ, ఆరు గంటల నుండి మహన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకము, దాని తర్వాత సామూహికంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా గర్భాలయ ప్రవేశం ఇస్తాము. ప్రతి భక్తులు కూడా లోపలికి వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు అందరు భక్తులు వాళ్ళ వాళ్ళ వీలుని బట్టి స్వామివారి దగ్గర అభిషేకం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఆరున్నర గంటలకు ఋషి పూజ, ఇంతకుముందు నేను చెప్పింది. ఆ ఋషి పూజ అనంతరం ఈ నందీశ్వర పూజ ఉంటుంది. ఈ నందీశ్వర పూజ అయిన తర్వాత ఒక అరగంట విరామ సమయము, దాని తర్వాత విష్ణుమూర్తి ఆవాహన, విష్ణుమూర్తి ఆవాహన అనంతరం లింగోద్భవాభిషేకము ఆరంభం. తొమ్మిదిన్నర గంటలకు లింగోద్భవాభిషేకం ఆరంభమవుతుంది. ఇది పన్నెండున్నర గంటల వరకు, అర్ధరాత్రి పన్నెండున్నర గంటల వరకు ఉంటుంది ఈ అభిషేకము. ఈ అభిషేకంలో చూడటానికి రెండు కన్నులు సరిపోవు. ఇది శిష్యులు చెబుతున్నటువంటి మాట. అంత వైభవంగానే చేస్తాం. స్వామివారు జరిపించుకుంటారు. చేస్తాము అంటే మా అహంకారం అవుతుందేమో. స్వామివారు జరిపించుకుంటున్నారు మన క్షేత్రములో. ఇక్కడ మన క్షేత్రంలో ఎప్పుడు ఎలాంటి సేవలు చేసినా స్వామివారు అన్ని సేవలు చాలా వైభవంగా చేయించుకుంటున్నారు. భక్తులు కూడా అందరూ సంతృప్తిగా వెళ్తున్నారు. వాళ్ళ వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతున్నాయి. గత శివరాత్రి ఎవరెవరో ఏదేదో కోరికలతో స్వామి సేవలు చేసుకున్నారు. ఈ శివరాత్రి వాళ్ళ కోరికలు నెరవేరాయని వాళ్ళే చెబుతున్నారు. ఎవరెవరికి పరమాత్ముడు మరి వాళ్ళకు ఏమేమి యోగం ఉందో, వాళ్ళ పూర్వజన్మ సుకృతం ఏముందో తెలియదు. ఈ క్షేత్రానికి వచ్చినటువంటి వాళ్లకు అన్ని రకాలైనటువంటి కోరికలు నెరవేరుతూనే ఉన్నాయి. మనం కూడా ఈ సంవత్సరం వచ్చినటువంటి ఈ విశేషమైనటువంటి మహాశివరాత్రి సేవల్లో నందీశ్వర సేవలో కానీ, నిశీ పూజ అంటాం దాన్ని, అదే లింగోద్భవాభిషేకము, దాంట్లో కానీ ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి. ఇది అవగానే సోమవారం రోజున స్వామివారికి విశేషంగా అన్నాభిషేకము, అది ఉదయం సోమవారం రోజు ఉదయం పదకొండు గంటలకు ఉంటుంది. అన్నాభిషేకం తర్వాత భక్తులందరికీ మహాప్రసాద వినియోగం ఉంటుంది. అందరం కూడా ఇక్కడే భోజనాలు చేసుకుని ఇక్కడే ఉపవాస దీక్షలన్నీ కూడా విరమించుకొని ఆ కోటిలింగేశ్వరుని స్వామి మళ్ళీ సంవత్సరం నీ సేవలు ఇలాగే చేద్దుముగాక అని చెప్పి స్వామివారిని వేడుకుంటూ శివరాత్రి మహోత్సవాల్ని ఎల్లుండి సోమవారంతో ముగింపు పలుకుదామని, దానికి మీరంతా కూడా వచ్చి స్వామివారి సేవను అద్భుతంగా చేసుకుని జరగబోయే లింగోద్భవ కాలంలో మనమందరం కూడా స్వామివారి సేవకు పునరంకితులమై స్వామి సేవను స్వచ్ఛందంగా చేసుకుందామని సభక్తిపూర్వకంగా దత్తనామ స్మరణ పూర్వకంగా శంకరుని సేవకు మీరందరినీ రావాలని పిలుపునిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. కోటిలింగేశ్వర భగవానికి జై.